హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక రెండు రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఒకటి అయితే కనుక స్కూల్ బస్ బోల్తా పడడం జరిగింది. సో ఆ వివరాలు, అలాగే మరొక ప్రమాదం గురించి కూడా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే మీ ద్వారా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కొవ్వూరు కొవ్వూరుకు సంబంధించి ఆ మండల పరిధిలో జాతీయ రహదారిపై అయితే కనుక కొద్దిసేపటి క్రితం రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. బెంగళూరు నుంచి విజయవాడ వెళ్తున్నటువంటి ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ముందు వెళ్తున్న లారీని అతి వేగంతో ఢీకొట్టిందని చెప్తున్నారు. దీంతో బస్సు యొక్క ముందు భాగం పూర్తిగా ధ్వంసమైపోయింది. ఈ రోడ్డు ప్రమాదంలో నాని అనే వ్యక్తి బస్సు క్యాబిన్లో ఇరుక్కుపోయి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇక అలాగే మృతదేహాన్ని వెంటనే పోస్టు మార్టం నిమిత్తం కొవ్వూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ ఘటనకు సంబంధించి సమాచారం అందుకున్నటువంటి పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని ఆ ఘటనా స్థలాన్ని అంతా కూడా పరిశీలించి కేసు నమోదు చేసి అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో అయితే కనుక బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నారని చెప్తున్నారు. ఇంకా మరి ఎవరికి ఎంతమంది గాయాలయ్యాయి, ఏంటి వారి పరిస్థితి అనేది ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఘటనకు సంబంధించి అయితే ఒక వ్యక్తి క్యాబిన్లో ఇరుక్కుపోయి మృతి చెందాడు. ఇక అలాగే మరొక ఘటన చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జిల్లాలోని ఒక ప్రైవేట్ బస్సు, ప్రైవేటు స్కూల్ బస్సు అయితే కనుక పొలంలో బోల్తా పడిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. వివరాలకు వెళ్ళినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఇరగవరం మండలం గమళ్ళపాడు వద్ద ప్రైవేటు పాఠశాల బస్సు అదుపు తప్పి పొలంలోకి అయితే కనుక బోల్తా పడిపోవడం జరిగింది. ఈ ప్రమాద సమయంలో బస్సులో ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు. అందులో కొంతమంది గాయాలయ్యాయని చెప్తున్నారు. స్కూల్ బస్సు పొలంలో బోల్తా పడటంతో ఆ చుట్టుపక్కల గమనించిన వెంటనే స్థానిక రైతులు ఎవరైతే ఉంటారో వారు గమనించిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని విద్యార్థుల్ని వెంటనే హుటాహుటిన బస్సు నుంచి అయితే బయటకు తీసుకురావడం జరిగింది. సో కొంతమందికి కొద్ది గాయాలయ్యాయని చెప్తున్నారు. దానికి సంబంధించి కూడా కొద్దిసేపట్లో పూర్తి వివరాలు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క ఘటన వచ్చి ప్రైవేటు పాఠశాల బస్సు అయితే కనుక ఇరగవరం, పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం సంబంధించి అక్కడ గుమ్మళ్ళ గమళ్ళపాడు అనే సంబంధించి ఆ ఏరియాలో అయితే కనుక జరిగిందని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్స్ అయితే కనుక.